ఫ్రెండ్స్ అందరూ వస్తే మా Neelu arts automobile YouTube channel ఫిబ్రవరి 1, 2023 నుంచి ఫిబ్రవరి 15, 2023 వరకు వచ్చే ప్రతి వీడియో కూడా పూర్తిగా చూసి ఒక లైక్ చేసి, ఒక కామెంట్ చేసి, ఒక ఫ్రెండ్స్తో షేర్ చేసిన వారిలో 8 మందికి 8 Motul 10W30 engine oil bottles గెలుచుకునే అవకాశం అయితే ఉంది. ప్రతి వీడియోకి కామెంట్ చేయడం మర్చిపోకండి guys. Thank you so much.
Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ విషయంగా మాట్లాడదాం. అదేంటనేసి అంటే నాకు సెడాన్ కార్లు అంటే చాలా ఇష్టం అండి. సో మరి ఎందుకు కొనుక్కోలేదురా బాబు నువ్వు సెడాన్ కార్ అని చెప్పేసి మీకైతే డౌట్ రావచ్చు. సెడాన్ కార్ అనేటప్పటికి అంటే చాలా పొడవుగా ఉంటుంది కదా, గ్రౌండ్ క్లియరెన్స్ తక్కువగా ఉంటుంది కదా, మా వీధిలో తగిలేస్తుందేమో, ఇటువంటి టెన్షన్తో అయితే నేను సెడాన్ కార్ తీసుకోలేదు. లేదంటే వర్నా కార్ అయితే తీసుకుందాను. అంటే ఫస్ట్ బొలేరో మీద ఆప్షన్ అవి ఇలాగా మారిపోతూ ఉంటాయి అనుకోండి. అయితే మారిపోతున్నటువంటి సందర్భంలో ప్రజెంట్ మన దగ్గర ఉంది Hyundai Elantra sedan car అయితే ఉంది. ఇది ఎగ్జిక్యూటివ్ సెడాన్ కేటగిరీలోనికి అయితే వస్తుంది. దీనిలో చాలా ఫీచర్స్ అయితే ఉన్నాయి. సో చాలా ఫీచర్స్ కంటే ముందు ఏంటంటే దీని స్ట్రక్చర్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. దాని తర్వాత సో నాకు రైడ్ కంఫర్ట్ అయితే చాలా బాగా అనిపించింది. అంటే బైక్లో ఉన్నట్టు రైడ్ కంఫర్ట్ ఏంటనేసి అంటే మనం విచ్చలవిడిగా తిరుగుతూ ఉంటాం కదా, పల్లెటూరులో తిరుగుతూ ఉంటాం, ఆఫ్ రోడ్లో తిరుగుతూ ఉంటాం, హైవేలో తిరుగుతూ ఉంటాం, ఎక్కడ పడితే అక్కడ తిరిగేస్తూ ఉంటాం కదా. సో తిరుగుతూ ఉండేటప్పుడు మెయిన్ ఏంటంటే ఈ టర్నింగ్ రేడియస్ కానీ, కార్నరింగ్ స్టెబిలిటీ కానీ, ఇటువంటివన్నీ కూడా నాకు దీంట్లో చాలా బాగా నచ్చినటువంటి ఫీచర్స్ అనమాట.
ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను ఒక వ్యక్తికి thanks చెప్పుకోవాలండి. అతను మరి ఇంకెవరో కాదు, మీకు బాగా సుపరిచితమేనండి, మన శ్రీలంక శ్రీకర్ గారు. ఆయనకి వ్లాగ్ విత్ శ్రీకర్ అనే యూట్యూబ్ ఛానల్ ఉంది. ఏదో మాటల సందర్భంలో నాకు సెడాన్ కార్ అంటే చాలా ఇష్టం అండి, మా వీధిలో తిరగదన్న ఉద్దేశంతో నేను సెడాన్ కార్ అయితే తీసుకోలేదని చెప్పేసి అయితే ఆయనకి చెప్పినప్పుడు ఆయన బెంగళూరు నుంచి శ్రీకాకుళం కార్ వేసుకుని వచ్చారండి ఒకరోజు. ఈ Hyundai Elantra 1.8 litre petrol automatic car ఆయనదేనండి, శ్రీకర్ గారిది. వచ్చిన తర్వాత అయితే నాకు ఫోన్ చేశారు, బ్రదర్ నేను ఈ కార్ అయితే అమ్మేస్తున్నాను, అమ్మేసే ముందు మీకైతే ఇస్తాను, ఒక్కసారి మీ వీధిలో తిరుగుతుందా లేదా, తర్వాత ఏంటంటే దీని మీద మీరు ఏ వీడియోలు చేయాలో ఆ వీడియోలు అన్నీ కూడా చేయండి అని చెప్పేసి నాకైతే పర్మిషన్ ఇచ్చారు. ఆ విధంగా మనకి సెడాన్ కార్ తిప్పాలనే కోరిక 1 మంత్ పాటు అయితే నెరవేరింది. నేను 1 మంత్ పాటు అయితే దీన్ని వాడాను. సిటీ ట్రాఫిక్ లో, అలాగే విలేజ్ రోడ్లలో, గల్లీలో అక్కడ ఎక్కడైతే తిరిగి వాడాను. ఎక్కడ కూడా నాకు చిన్న ట్రబుల్ కూడా రాలేదండి కారు. అలాగే నేను చిన్న గీత కూడా అవ్వకుండా అయితే తిప్పాను. ఈ కారుకి అయితే 6,50,000 రూపాయలు వ్యాలిడిటీతో కూడినటువంటి నిల్డిప్ ఇన్సూరెన్స్ ఉందండి, with engine protection. Engine side A complaint వచ్చినా షోరూమ్ లో ఫ్రీగా చేస్తారు. ఈ కార్ మన శ్రీకర్ గారి పేరు మీద ఏపీ రిజిస్ట్రేషన్ అయితే ఉందండి. ఇది సెకండ్ ఓనర్. మన ఆంధ్రప్రదేశ్ లో ఈ కార్ ఎవరైనా సరే కొనుక్కోవాలంటే వాళ్ళకి అందుబాటులో ఉండేలా నేను విశాఖపట్నంలో ఈ కార్ అయితే ఉంచాను. విశాఖపట్నం ఇసుక తోటలో కీర్తి కార్స్ అని ఉంటుందండి. గూగుల్లో కూడా కీర్తి కార్స్ అని కొడితే లొకేషన్ అడ్రస్ వస్తుంది. కింద డిస్క్రిప్షన్ లో లొకేషన్ డీటెయిల్స్ అలాగే కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను, ఆయన అయితే కాంటాక్ట్ అవ్వగలరు. ఇప్పుడైతే ఈ కార్లో ఉన్న మిగతా ఫీచర్స్ అన్ని కూడా చూసేద్దాం రండి.
సో నేనైతే మా వీధిలో ఇది తిరుగుతుందా తిరగదా అని చెప్పేసి అయితే చాలా డౌట్ పడ్డాను. నేనైతే మా వీధిలో ఆవేళ తెచ్చినప్పుడు అనుకున్నాను అనమాట, అరే ఎంత పని అయిపోయింది, నేను అసలు ఒక సెడాన్ కార్ కొనుక్కోవాలనే ఆలోచనలో సెడాన్ కార్ కొనుక్కోకుండా జస్ట్ ఒక హ్యాచ్ బ్యాక్ అయితే కొనుక్కున్నాను అని చెప్పేసి అయితే ఆ రోజు నైట్ అనిపించింది. దాని తర్వాత మా ఇంటి నుంచి బయటికి తీసేటప్పుడు కూడా చూశారు కదా, ఆ ప్లేస్లో ఏ విధంగా నేనైతే బ్యాక్ చేసేస్తా ఉన్నాను. బ్యాక్ చేసిన తర్వాత ఆ అప్పు ఏదైతే ఉందో అది నార్మల్ నా నానో కార్ ఎక్కించేవాడిని, స్విఫ్ట్ కూడా ఎక్కించేవాడిను. సో ఈ సెడాన్ కార్ కూడా ఆ అప్పు అయితే ఎక్కించేస్తున్నాను చూశారు కదా. దాని తర్వాత ఆ అప్పు దాటిన తర్వాత వచ్చేటటువంటి లోతు, దాని తర్వాత వచ్చేటటువంటి అప్పు, దాని తర్వాత ఆ వీధి టర్నింగ్, ఇవన్నీ కూడా నీట్గా ఈజీగా అయితే నేను తిప్పేయగలుగుతున్నాను. దాని తర్వాత హైవే ఎక్కిన తర్వాత ఈ కార్ యొక్క లుక్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. సో దీంట్లో ఉండేటటువంటి ఇంజిన్ ఏంటంటే 1.8 లీటర్ పెట్రోల్ ఇంజిన్ ఆటోమేటిక్ అనమాట ఇది. సో దీంట్లో లోపల మనకి 4 సిలిండర్ ఉంటాయి, 16 వాల్స్ అయితే ఉంటాయి. కంపెనీ వారు అయితే 14 మైలేజ్ ఇచ్చారు, మనకైతే ఇది 12-13 వరకు అయితే మైలేజ్. కాకపోతే ఏంటంటే ఇది ఎగ్జిక్యూటివ్ సెడాన్ కదా, సో ప్రీమియం కార్ సెగ్మెంట్లో యూజ్ చేసుకోవాల్సిన వారు ఎవరైతే ప్రీమియం కార్స్ ఇష్టపడతారో అటువంటి వారు సో ఇటువంటి కార్ తీసుకుంటే హ్యాపీగా అయితే యూజ్ చేసుకోవచ్చు అనేది నా ఫీలింగ్. సో మీ ఫీలింగ్ ఏమనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయగలరు. దీని యొక్క పవర్ అయితే కొంచెం తక్కువగా ఉంటుంది, టార్క్ అయితే ఎక్కువ ఉంటుంది. 147 PS power అయితే ఉంటుంది, 177 mm టార్క్ అయితే దీంట్లో ఉంటుంది. పవర్ టార్క్లు అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్, ఇనీషియల్ పికప్ అయితే మాత్రం వేరే లెవెల్. ఇంకోటి ఏంటంటే 2012 నుంచి 2016 వరకు వచ్చినటువంటి Hyundai Elantra కార్లో మనకి గ్రౌండ్ క్లియరెన్స్ అనేది కాస్త ఎక్కువగా ఉందన్నమాట. 175 mm గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉంది. దాని తర్వాత వచ్చినటువంటి కార్లో 165 నుంచి 170 mm గ్రౌండ్ క్లియరెన్స్ వరకు అయితే తగ్గించడం జరిగింది. అయినా సరే ప్రాబ్లం అయితే లేదండి, ఈజీగా. ఇంకోటి ఏంటంటే ఇది మనం రోడ్డు మీద దగ్గరగా టర్న్ చేసేటప్పుడు కానీ, లేదంటే మనం డ్రిఫ్ట్లు కొట్టాలనుకునేటప్పుడు కానీ దీనికి ఉన్నటువంటి వీల్ బేసు దీని అంతటిని బట్టి ఈజీగా మనం కాన్ఫిడెంట్గా డ్రిఫ్ట్లు అయితే కొట్టచ్చు. దాని తర్వాత ఏంటంటే ఇది మనకి 4.5 మీటర్ల పొడవు ఉంటుందండి. దాని తర్వాత దీని స్ట్రక్చరు ఆ బ్యాక్ నుంచి బ్యాక్ ప్రొఫైల్ తీసుకుంటే ముఖ్యంగా ఈ షేప్ ఏదైతే ఉందో ఈ షేప్ నాకు చాలా బాగా నచ్చింది. సో ఈ షేప్ కానీ, ఫ్రంట్ అపీరియన్స్ కానీ, ఈ కార్ కానీ, ఈ కార్ రోడ్డు మీద వెళ్తుంటే జనాలు అటెన్షన్ అయితే ఆ విధంగా గ్రాస్ప్ చేస్తుంది. సో దీంట్లో నాకు అన్నిటికంటే బాగా నచ్చినటువంటి ఫీచర్స్ ఇంకా కొన్ని ఉన్నాయండి. సేఫ్టీ ఫీచర్స్ కూడా ఉన్నాయి. దీంట్లో 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. 5 స్టార్ రేటింగ్ అయితే సాధించింది ఈ కారు. దాని తర్వాత రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. మన పాకెట్లో అయితే కీ పెట్టుకొని జస్ట్ ఈ రిక్వెస్ట్ సెన్సార్ ప్రెస్ చేసినట్టయితే అవుతాయి, ఫ్రంట్ డోర్స్ అయితే అన్లాక్ అవుతాయి. సో ఫ్రంట్ డోర్ అయితే అన్లాక్ అయింది చూసారు కదా. దాని తర్వాత డోర్ దగ్గర అయితే పవర్ విండో కంట్రోల్స్ అయితే ఈ 4 పవర్ విండో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. దాని తర్వాత ఈ డోర్ లాక్ అన్లాక్ అయితే చేసుకోవచ్చు, పవర్ విండో అయితే లాక్ చేయొచ్చు. దాని తర్వాత ORVM adjustment అయితే ఇక్కడ చేసుకోవచ్చు, ORVM tilt అయితే ఇక్కడ చేసుకోవచ్చు. సో మాన్యువల్గా కూడా మనం అన్లాక్ అయితే చేసుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ తీసుకుంటే పవర్ సీట్ అండి. దాని తర్వాత దీంట్లో వెంటిలేటెడ్ సీట్స్ అయితే ఉంటాయి అండి. అంటే సీట్ల నుంచి కూడా మనకైతే ఏసీ వస్తుంది, అంటే మీ అందరూ కూడా తెలుసు అనుకోండి. దాని తర్వాత ఏంటంటే దీంట్లో పవర్ సీట్స్ అయితే ఉంటాయి. సో పవర్ సీట్లో ఫ్రంట్కి బ్యాక్కి వెళ్ళాలంటే ఇదిగోండి ఈ బటన్ అయితే ఫ్రంట్ బ్యాక్ ఉంటుంది. సో థై సపోర్ట్ అయితే ఇదిగోండి పైకి కిందకైతే థై సపోర్ట్ పైకి కిందకైతే లేస్తుంది. దాని తర్వాత సీట్ అప్ అండ్ డౌన్ లేవడానికి ఇది. సో సీట్ అయితే డౌన్ అవుతుంది చూసారు కదా. సో సీట్ అయితే పైకి లేవడానికి ఇటువైపు. దాని తర్వాత రిక్లైన్మెంట్, సో ఎంతవరకు కావాలంటే అంతవరకు అయితే రిక్లైన్ చేసుకోవచ్చు మనం. సో ఆల్మోస్ట్ ఆల్ మనం రెస్ట్ తీసుకోవడానికి వీలుగా ఇది రిక్లైన్మెంట్కి సరిపడుతుంది.
చూసారు కదా. సో ఈ విధంగా సీట్ రిక్లైన్మెంట్ అయితే చేసుకోవచ్చు. దాని తర్వాత ఇంకోటి ఏంటంటే మనం లాంగ్ రైడ్స్లో కంఫర్ట్ ఇచ్చేలా దీనికి పిల్లో సపోర్ట్ అయితే ఉంటుందండి. సో పిల్లో సపోర్ట్ కోసం ఇదిగోండి ఇక్కడైతే ఒక బటన్ అయితే ఉంది, చూసారు కదా. ఇక్కడ సీట్ చూసారు కదా, పైకి కిందకి లేస్తుంది, పిల్లో సపోర్ట్ అయితే ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ హోల్స్ అన్నీ కూడా ఉన్నాయి. సీట్ కవర్లు ఏంటి ఎలా ఉన్నాయని చెప్పేసి అయితే మీరు చూడకండి. ఇక్కడ హోల్స్ ఈ విధంగా ఉన్నాయి కదా. సో దీని నుంచి అయితే మనకి ఏసీ వస్తుంది. ఈ వెంటిలేటెడ్ సీట్స్, అంత వేగం సీట్ కవర్స్ ఎక్కడ పడితే అక్కడ మార్చడానికి అయితే అవ్వదు. దాని తర్వాత ఇక్కడ డాష్ బోర్డ్ తీసుకున్నట్టయితే ఇక్కడ పుష్ బటన్ స్టార్ట్ అయితే ఉంది దీంట్లో. సో పుష్ బటన్ స్టార్ట్ అయితే ఉంది. దాని తర్వాత హెడ్ లైట్కి సంబంధించినటువంటి అడ్జస్ట్మెంట్ అనమాట. సో లైట్కి సంబంధించినటువంటి అడ్జస్ట్మెంట్ ప్లస్ మైనస్ అయితే చేసుకోవచ్చు. ఇది traction control. So traction control అంటే అన్ని వీల్స్ కలిపి ఒకే తాటి మీద నడిపించేటటువంటి సిస్టమ్ అనమాట. What is traction control Neelu arts అని కొట్టండి, వచ్చేస్తుంది వీడియో. దాని తర్వాత సో ఏసీకి సంబంధించినటువంటి ఈవెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి అడ్జస్ట్మెంట్స్ అనమాట. ఇది ఈ బటన్ ఏంటంటే ఒకసారి మనం <clears throat> start చేసామనేసి అంటే సో మొత్తం సెక్యూరిటీ సిస్టమ్ అయితే అన్లాక్ అవుద్ది. ఇది రెండోసారి ప్రెస్ చేసామంటే ఇదిగోండి ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ ఉన్నటువంటి ఫీచర్స్ అన్నీ కూడా మనకైతే కనిపిస్తాయి. సో మూడోసారి బ్రేక్ ప్రెస్ చేసామంటే ఈ బటన్, సో మనకైతే కార్ స్టార్ట్ అవుతుంది, స్టీరింగ్ అన్లాక్ అవుతుంది. సో మళ్ళీ ఒకసారి ప్రెస్ చేసామంటే కార్ అయితే స్టాప్ అయిపోతుంది, గుడ్ బై అని. దీంట్లో మనకి చాలా ఫీచర్స్ అయితే ఉంటాయండి. దాని తర్వాత ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ అయితే ఉంటుంది, ఎఫ్ఎం ఉంటుంది, సీడీ ఉంటుంది, ఆక్స్ కనెక్షన్ ఉంటుంది, బ్లూటూత్ కనెక్షన్ అయితే ఉంటుంది. దాని తర్వాత ఇక్కడైతే మనకి ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ సిస్టమ్ అయితే ఉంటుందండి. So automatic climate control system. Next ఏంటంటే డ్రైవర్ సీట్కి కో ప్యాసింజర్ సీట్కి తగ్గట్టు అయితే ఇక్కడ మనం ఏసీని అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. దాని తర్వాత డ్యూయల్ మోడ్ అనమాట. డ్యూయల్ మోడ్ ఆన్ చేసుకున్నాం అంటే దాని తర్వాత సీట్ తాలూకు ఏసీకి సంబంధించినటువంటి స్విచ్ విభాగం అయితే ఇక్కడ ఉంటుంది. దాని తర్వాత ఇది ఆటోమేటిక్. దాని తర్వాత హిల్ క్లైంబింగ్ అసిస్టెన్స్ కూడా ఉంటుంది. అంటే మనం హిల్ ఎక్కేటప్పుడు గేర్స్ అయితే వేసుకోవచ్చు. సో చూపిస్తాను. సో హిల్ ఎక్కేటప్పుడు మోర్ టార్క్ అయితే మనకు కావాలి కదా. సో ఇదిగోండి ఇక్కడ మనకైతే ఈ విధంగా అటువైపు తిప్పి గేర్లు అయితే వేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. ఇది parking, reverse, neutral, driving. So hand brake అయితే ఇక్కడ ఉంది, ఆర్మ్ రెస్ట్ అయితే ఉంది.
గ్లవ్ బాక్స్ ఇవన్నీ కూడా మీకు తెలిసినవని. సో ఇక్కడైతే మనకి మిర్రర్ ఉంటుంది. దాని తర్వాత రీడింగ్ లైట్స్ అయితే ఉంటాయి, మనం ఆపరేట్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ కూడా మనకి మిర్రర్ అయితే ఉంటుంది. వ్యానిటీ మిర్రర్స్ దగ్గర కూడా లైట్స్ అయితే ఉంటాయి. అలాగే కార్ సెంటర్లో కూడా ఇంకో రీడింగ్ లైట్ అయితే ఉంటుందండి. ఇదిగోండి ఇది ఆటోమేటిక్ కార్ అండి. దీంట్లో ఆటో క్లచ్ అయితే ఉంటుంది, క్లచ్ లేవర్ అయితే ఉండదు, ఓన్లీ బ్రేక్ యాక్సలరేషన్ మాత్రం ఉంటుంది. చూసారు కదా. అండ్ దీంట్లో బ్యాక్ సైడ్ కూడా మనకి వెంటిలేటెడ్ సీట్స్ అయితే ఉంటాయి. సో మధ్యలో అయితే మనకి ఆర్మ్ రెస్ట్ అయితే ఉంటుంది. దీంట్లో ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ కంట్రోల్ కోసం అని చెప్పేసి స్విచెస్ అయితే ఉంటాయి. దాని తర్వాత ఏసీ కూడా బ్యాక్ సైడ్కి వచ్చేటట్టు ఏసీ వెంట్స్ కూడా బ్యాక్ సైడ్ అయితే ఉన్నాయండి. దాని తర్వాత దీంట్లో సౌండ్ సిస్టమ్ ఉంటుందండి, వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. దీంట్లో మనకి 16 ఇంచెస్ అలాయ్ వీల్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో 4 కూడా డిస్క్ బ్రేక్లు అయితే మనకి ప్రొవైడ్ చేయడం, ఫ్రంట్ బ్యాక్ డిస్క్ బ్రేక్లు అయితే ఆఫర్ చేయడం జరిగింది. దాని తర్వాత ఇదిగోండి ఇక్కడ దీంట్లోనే మనం ఆ బూట్ ఓపెన్ చేసుకోవడానికి స్విచ్ కూడా ఇక్కడ ఉంది. సో ఇదైతే ప్రెస్ చేసి మనం బూట్ కూడా ఓపెన్ అన్లాక్ చేసేవచ్చు. చాలా పెద్దదండి బూట్ స్పేస్, చూసారు కదా, చాలా స్పేసియస్గా అయితే ఉంటుంది. 430 లీటర్స్ ఉంటుంది ఈ బూటు.
రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఇక్కడ ఉన్నాయి చూసారు కదా. రివర్స్ కెమెరా కూడా ఉందండి. ఇదిగోండి ఇక్కడ రివర్స్ కెమెరా అయితే ఉంది, ఇక్కడైతే కెమెరా ఉంది కదా. సో ఈ కెమెరాకి సంబంధించిన డిస్ప్లే ఎక్కడ ఉందని చెప్పేసి మీకు డౌట్ కదా. సో IRVM ఉంది కదండి, inside rear view mirror. Car start చేసాం, ఇప్పుడు రివర్స్ అయితే పెట్టాను. సో రివర్స్లో అయితే పెట్టాను చూడండి, ఇక్కడ కెమెరా అయితే ఆన్ అయిపోయింది. మనం ఎక్కడ చూడక్కర్లేదండి, ఈ కెమెరాలో చూసుకొని మనం వెళ్ళిపోతే చాలు. రివర్స్ పార్కింగ్ కెమెరా ఏ విధంగా యూజ్ చేసుకోవాలి ఇంక వీడియోలో అయితే చెప్తాను, ఈ వీడియోలో చెప్తే లెంగ్త్ ఎక్కువ అయిపోద్ది. అది గైస్ ఓవరాల్గా అయితే ఈ కారుకి సంబంధించి మన పాయింట్ ఆఫ్ వ్యూలో రివ్యూ అనమాట. దీనికి సంబంధించి ఇంకా చాలా ఫీచర్స్ చెప్పేయడానికి ఈ వీడియో అయితే కాదు. సో ఇది తీసుకుంటే ఎలా ఉంటుంది, లుక్ ఎలా ఉంటుంది, జనాల అటెన్షన్ ఏ విధంగా ఉంటుంది, మరి జనాల అటెన్షన్ తర్వాత మనకు కూడా కంఫర్ట్ కావాలి కదా. సో మన కంఫర్ట్స్ అన్నీ కూడా బాగానే ఉన్నాయి, సేఫ్టీ బాగానే ఉంది. సో ఎగ్జిక్యూటివ్ సెడాన్ కేటగిరీలో కార్ యూజ్ చేయాలనుకునేవారు మైలేజ్ గురించి అయితే అంత ఆలోచించరు. సిటీలో ఆటోమేటిక్ గేర్తో తిరిగే వాళ్ళైతే మైలేజ్ గురించి పెద్దగా ఆలోచించిన ఉద్దేశంతో అయితే మనం మైలేజ్ని అయితే కన్సిడర్ చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు. మిగతా ఫీచర్స్ అన్నీ కూడా నెక్స్ట్ లెవెల్ అయితే ఉన్నాయి. కాకపోతే దీంట్లో సన్ రూఫ్ అయితే లేదు, అప్పట్లో మరి దీంట్లో సన్ రూఫ్ అయితే లేదు. ఈ కార్లో క్లచ్ లేవర్ లేకపోయినా ఆటో క్లచ్ అయితే ఉంటుంది కదండి. క్లచ్ అయితే చాలా బాగుంది, ఎందుకంటే ఇనీషియల్ పికప్ చాలా బాగుంది కార్కి. సస్పెన్షన్ కూడా చాలా బాగుందండి. స్టెబిలైజర్ లింక్ రాడ్లు జస్ట్ మెకానిక్ దగ్గర చూపిస్తే సరిపోతుంది. ఈ కార్ యొక్క టైర్ లైఫ్ అయితే 20 నుంచి 30% అయితే ఉంటుందండి. ఈ కార్ మీద ఏ ఫైనాన్స్ లేదు. ఈ కార్ 2014 సెప్టెంబర్ కార్ అండి. ఓనర్ అయితే ఈ కార్ యొక్క ప్రైస్ 5,60,000 రూపాయలు అయితే చెప్తున్నారు, which is negotiable. ఈ కార్ అయితే ప్రెసెంట్ విశాఖపట్నం ఇసుకతోటలో ఉన్న కీర్తి కార్స్ అయితే అవైలబుల్ ఉంది. డిస్క్రిప్షన్ లో కాంటాక్ట్ డీటెయిల్స్ అలాగే లొకేషన్ అయితే ఇస్తాను.
ఓకే గైస్, హుండా ఎలాంట్రాకి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అయితే మన పాయింట్ ఆఫ్ వ్యూలో చూసారు కదా. కంప్లీట్ డీటెయిల్స్ అంటే మరీ కంప్లీట్ డీటెయిల్స్ అయితే నేను చెప్పలేదు. సో ఇంజిన్ అయితే చూసారు, 1800 cc engine అయితే దీంట్లో ఉంటుంది. దాని తర్వాత ఇది మైలేజ్ అయితే ఎంత ఇస్తుంది, దాని తర్వాత ఇది కంఫర్ట్ ఏ విధంగా ఉంటుంది, సేఫ్టీ ఏ విధంగా ఉంటుంది, రోడ్డు మీద వెళ్తుండేటప్పుడు జనాలు అటెన్షన్ అయితే ఏ విధంగా గ్రాస్ప్ చేస్తుంది, సో మనం ఆఫ్ రోడ్ తిరిగేటప్పుడు ఏ విధంగా పర్ఫామ్ చేస్తుంది, ఇటువంటివన్నిటితో కూడినటువంటి జస్ట్ చిన్న వాక్ అరౌండ్ వీడియో అని అయితే చెప్పుకోవచ్చు దీన్ని. ఈ టైప్ ఆఫ్ రివ్యూస్ మన నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేస్తే కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. నెక్స్ట్ ఏ కార్ మీరు ఎక్కితే ఏ విధంగా ఉంటుందని చెప్పేసి సరైన ఫ్రేమ్ పెట్టి అయితే చూపిస్తాను. ఆ కారు ఆ చుట్టూ ఏ విధంగా ఉంది, ఆ దగ్గర నుంచి కంటే మనం రోడ్డు మీద వెళ్తుండేటప్పుడు జనాల అటెన్షన్ ఏ విధంగా గ్రాస్ప్ చేస్తుంది, ఇటువంటి విశేషాలన్నీ కూడా మన ఛానల్లో అయితే వస్తాయి. తర్వాత తర్వాత అలాగే ఫ్యూచర్లో మన టెక్నికల్ ఆస్పెక్ట్స్ అన్నీ కూడా మాట్లాడేసుకుందాం. సో ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.